చాలామంది ఏమంటారంటే దేవుడు తన యొక్క ఉనికిని మనకు తెలియజేయలేదు అంటారు. ఉదాహరణకు బాబు గోగినేని గారిని తీసుకోండి. ఈయన ఒక ప్రసిద్ధ నాస్తికుడు. ఆయన ఏమంటాడంటే దేవుడు తన ఉనికిని మనకు తెలియజేయలేదు, మనమే దేవుని యొక్క ఆలోచనలతో మన మనస్సులను నింపుకుంటూ ఉన్నాం. ప్రతి బిడ్డ ఒక నాస్తికుడుగా, నాస్తికురాలుగా పుడుతుంది. అయితే వారు పెరిగే కొద్దీ వారి మైండ్లలో మనమే మత సంబంధమైన, దేవుని సంబంధమైన ఆలోచనలు పెడుతూ ఉంటాము అని ఆయన అంటూ ఉన్నాడు. అందులో ఎలాంటి వాస్తవము ఉందా అని మనము ఆలోచించాలి. బైబిల్ ఏమని చెబుతూ ఉందంటే దేవుని గురించినటువంటి ప్రత్యక్షత ప్రతి మనిషికి ఇవ్వబడింది. ఒక వాచ్ మీరు తీసుకోండి, దీన్ని argument from the watch maker అంటారు. ఒక వాచ్ మీకు రోడ్డు మీద దొరికితే మీరేమనుకుంటారు? ఈ వాచ్ ఎవరన్నా చేశారా, లేకపోతే దానంతటికి అదే సృష్టించబడిందా? ఏ అమాయకుడు కూడా ఆ వాచ్ దానంతటికి అదే సృష్టించబడింది అనుకోడు. ఆ వాచ్ ఎవరో ఒక ఆయన చేశాడు. ఏ కంపెనీయో నాకు తెలియదు, ఏ ఇంజనీర్ దాన్ని చేశాడో, ఏ మెకానిక్ చేశాడో నాకు తెలియదు, కానీ ఈ వాచ్ మాత్రం ఎవరో తెలివిగలిగిన వ్యక్తే చేశాడు అని మనం అనుకుంటాం. ఎందుకంటే ఆ వాచ్ని మనం చూసినప్పుడు అందులో ఒక చక్కటి క్రమం మనకు కనిపిస్తుంది. ఈ విశ్వం కూడా అంతే. ఈ విశ్వములో ఒక చక్కటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ చెప్పేది అదే. ఈ క్రమమైనటువంటి రీతి ప్రతి మనిషికి కనిపిస్తూ ఉంది. ఆ క్రమాన్ని చూసే మనిషి దేవుణ్ణి తెలుసుకుంటూ ఉన్నాడు, దేవుని యొక్క లక్షణాలు తెలుసుకుంటూ ఉన్నాడు. ఒక వాచ్ చూస్తే ఆ యొక్క వాచ్ చేసినటువంటి మెకానిక్ ఆయన యొక్క లేకపోతే ఆమె యొక్క జ్ఞానము మీకు ఒక ఐడియా వస్తుంది. అదేవిధముగా ఈ యొక్క విశ్వాన్ని చూసినప్పుడు ఆ సృష్టికర్త యొక్క జ్ఞానము గురించి మీకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి బాబు గోగినేని చెప్పినట్లు మనిషి నాస్తికత్వంలో పుట్టలేదు. మనిషి సృష్టించబడిన దగ్గర నుండి పెరిగే కొద్దీ ఈ యొక్క సృష్టిని చూస్తూ ఆ వ్యక్తి ఒక క్రమ పద్ధతిని అర్థం చేసుకుంటూ ఉన్నాడు.